అచ్చంపేట పట్టణంలో ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా బాధగా ఉన్నది, చాలా విచిత్రమైన పరిస్థితుల్లో, ఉద్విగ్నమైన పరిస్థితుల్లో ఈరోజు మరి ఈ మీడియా సమావేశం పెట్టాల్సి వస్తున్నది. మరి ఈరోజు స్థానిక ఎక్స్ఎమ్మెల్యే మాజీ విప్ డాక్టర్ గువ్వల బాలరాజు గారు చాలా చక్కగా ఈ ప్రాంతంలో ఏ విధంగా అరాచకం అరాచక పాలన నడుస్తూ ఉన్నది అనేది చాలా క్లియర్గా వివరించడం జరిగింది. నేను ఆ విషయాల జోలికి పోకుండా నేను జరిగిన సంఘటనల గురించే నేను మాట్లాడతా, పోలీసు రెస్పాన్స్ గురించి మాట్లాడతా. నిజానికి ఈరోజు నాకు చాలా బాధగా ఉన్నది, చాలా సిగ్గైతా ఉన్నది. ఏ పోలీసు డిపార్ట్మెంట్లో అయితే నేను ఇరవై ఆరు సంవత్సరాలు ప్రాణాలకు తెగించి మరి భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అత్యున్నత శౌర్య పథకం అందుకున్నాను, ఏ పోలీసు డిపార్ట్మెంట్లో అయితే నాకు police medal for meritorious service వచ్చిందో, ఏ పోలీస్ డిపార్ట్మెంటే నా విశాలమైన కుటుంబం అనుకొని నేను ఇరవై ఆరు సంవత్సరాలు బతికినో, ఆ పోలీసు డిపార్ట్మెంట్ ఈరోజు ప్రేక్షక పాత్ర వహిస్తుంటే మరి నేను నిజంగా నా హృదయం చాలా అంటే చాలా గాయపడ్డది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడదాం ఒక క్షణం. ఈరోజు నిన్న అచ్చంపేటలో సాయంత్రం నాలుగు గంటలకు జరిగిన దాడి, మరి దాడి జరుగుతూ ఉన్నది. ఓకే, పోలీసులకు ముందస్తు సమాచారం ఉందా లేదా అనేది ఒక క్షణం నేను తర్వాత వస్తాను దానికి. కానీ పోలీసులకు ఆ బాధితుడు ఎవరైతే బాలరాజు గారు ఉన్నారో వారి కుటుంబం బెడ్రూమ్లోకి పోయి దాక్కొని అక్కడి నుంచి దాదాపు అర్ధగంట సేపు ఇక్కడున్న స్థానిక ఎస్ఐ గారికి కాల్స్ చేసిన మరి అర్ధగంట తర్వాత ఒక ఇద్దరు లేక ముగ్గురు పోలీసులు వచ్చిండ్రు. ఆ ఇద్దరు ఈయన కాల్ చేసినా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా డయల్ హండ్రెడ్ కాల్ చేసినా మొత్తం మీద వచ్చిండ్రు అర్ధగంట తర్వాత. ఇక్కడ మారణాయుధాలతోని, మారణాయుధ ఆయుధం ఎక్కడుందంటే కర్ర, ఇది చూడండి ఒక్కసారి మీరు, ఇది ఇది మామూలు కర్ర కాదు, సెంటరింగ్ కర్ర. ఈ మారణాయుధాలతోని వాళ్ళు దాదాపుగా పదిహేను నుంచి ఇరవై మంది వ్యక్తులు వచ్చిండ్రు. ఆ వీడియోలన్నీ కూడా నేను నా ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ మారణాయుధాలతోని దాడి చేస్తున్నారు అని ఒక వ్యక్తి ఎవరో సమాచారం ఇచ్చిండ్రు. బాధితుడు అర్ధగంట సేపు కూడా కాల్ చేస్తే అక్కడున్న ఎస్ఐ గారు ఎత్తలేదు. వచ్చిండ్రు ఇద్దరు. వచ్చిన పోలీసుల వ్యవహారం మీరు చూడండి. ఒక గలాట జరుగుతూ ఉన్నది. మరి వ్యక్తిని, ఒక బాలరాజు అనే వ్యక్తిని చంపడానికి వాళ్ళ కుటుంబం హాని చేయడానికి వచ్చిండ్రు. వచ్చినప్పుడు కేవలం చుట్టపు చూపుగా ఇద్దరు వ్యక్తులను ఒక మరి వాహనంలో పంపించిండ్రు. పంపించి ఒక ఆయన్నేమో చేతిలో ఒక ట్యాబ్లెట్ పెట్టుకున్నాడు. ట్యాబ్లెట్ అంటే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్, ఒక పెద్ద సెల్ ఫోన్. అదేవిధంగా ఇంకొక ఆయన అదిలిస్తా ఉన్నాడు. మరి ఆయన కళ్ళ ముందరనే మీరు చూడండి, వాళ్ళ ఇంట్లోకి వీళ్ళందరూ దుండగులు వచ్చిండ్రు, కుర్చీలు పలగొడుతున్నారు, అవన్నీ చేస్తున్నారు. అవతల లోపల బెడ్రూమ్లో ఉండి ఆయన నా ప్రాణాలు పోతున్నాయి మొర్రో అని చెప్పి అడుక్కుంటున్నాడు. ఆయన కూడా ఆయన బెడ్రూమ్ తలుపులు కూడా బద్దలు కొట్టిండ్రు. బద్దలు కొట్టిన తర్వాత మరి పోలీసులు బయట ఉండి ఏం చేయాలి? మరి వాళ్ళ దగ్గర నుంచి ముందు మారదా మారణాయుధాలు గుంజుకోవాలి.
గుంజుకొని అవి వాళ్ళ నిందితులను వచ్చిన వెహికల్ ఎక్కించుకోవాలి, ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ తీసుకుపోవాలి. లేకపోతే అదనపు బలగాల కోసం ఫోన్ చేయాలి. ఇక్కడ నుంచి కేవలం ఐదు నిమిషాల దూరంలో పోలీస్ స్టేషన్ ఉన్నది. అదనపు బలగాల గురించి సార్ గొడవ అవుతున్నది, మరి అర్జెంటుగా అడిషనల్ ఫోర్స్ పంపించండి అని చెప్పాలి. అవి ఏమీ జరగలేదు ఇక్కడ. వాళ్ళు యథేచ్ఛగా ఇద్దరు పోలీసు కానిస్టేబుల్ చూస్తుండగానే ఇదే గుత్ప కట్టెలతోని దాదాపుగా ఏడెనిమిది వ్యక్తులు పిచ్చి పిచ్చిగా ధ్వంసం చేసిండ్రు, వ్యక్తులను కొట్టిండ్రు. నా దగ్గర వీడియోలు ఉన్నాయి, నేను అబద్ధం మాట్లాడతలేను. నేను ట్విట్టర్లోనే ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. మరి పోలీసులకు అసలు జాడి జరుగుతుందని సమాచారం లేదా? నేనైతే ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదే వార్డులో ఇదే పోలింగ్ బూత్ల దగ్గర గడబడలైనాయి. గడబడలైనప్పుడు మరి ఇరు వర్గాల మధ్యలో గడబడైంది. గడబడైన తర్వాత పోలీస్ స్టేషన్కు మా మున్సిపల్ చైర్పర్సన్ నరసింహగౌడ్ గారు వీళ్ళందరూ కూడా సార్ ఇది గడబడైంది, వాతావరణం బాగలేదని సమాచారం కూడా ఇచ్చిన విషయం అందరికీ కూడా తెలిసింది. దాని తర్వాత మరి ఇది ఏదో అవుతుంది అన్న విషయం మీద పోలీసు వాళ్ళు నిన్న మొన్న నిన్నగాక మొన్న డిస్ట్రిబ్యూషన్ బాక్సులు అవన్నీ కూడా కంటిన్యూస్గా మరి రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి, అంటే వాళ్ళు ఏదైతే మరి కలెక్షన్ సెంటర్ ఉందో కలెక్షన్ సెంటర్లో పెట్టిన తర్వాత పోలీసులు ఎలక్షన్ల తర్వాత జరిగే చెదురుముదురు సంఘటనల మీద బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలి. బందోబస్తు ఏర్పాటు చేసుకొని పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయాలి. ఎక్కడెక్కడైతే గొడవలు జరిగినాయో ఆ ప్రాంతాల్లో మళ్ళీ గొడవలు జరగకుండా చూసుకోవాలి. ఇంతవరకు ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయలేదు, ఒక అక్యూజ్డ్ కూడా పట్టుకోలేదు. కళ్ళ ముందర నేరం జరుగుతుంటే ఆ నేరం చేస్తున్న వాడిని పట్టుకోకుండా వదిలేసిండ్రు. ఇలా వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే దగ్గర ఉన్నారని స్పష్టమైన సమాచారం ఉన్నది. మరి ఎమ్మెల్యేని తీసుకొచ్చి కూర్చోబెట్టండి పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు మొన్నే క్రిషాంక్ని అరెస్ట్ చేసిండ్రు, డాక్టర్ వంశీకృష్ణ కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టండి, ఆయన కూడా ఇంటరాగేట్ చేయండి. ఆయన ఎక్కడ ఆయన కాల్ డీటెయిల్స్ మొత్తం చూడండి, బ్రింగ్ ఆల్ his C D Rs, ఇది కాల్ డీటెయిల్స్ అని తీసుకొచ్చి వెరిఫై చేయండి. ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాల్ డీటెయిల్స్, వారి వాళ్ళ టవర్ లొకేషను, అదేవిధంగా ఎమ్మెల్యే కాల్ డీటెయిల్స్ అవన్నీ మ్యాచ్ చేయండి. మీకు అద్భుతమైన సాఫ్ట్వేర్ ఉన్నది కదా, అవన్నీ మ్యాచ్ చేసి చూడండి. రెండు నిమిషాలు మీకు నిందితులు దొరుకుతారు. మరి ఎక్కడ పోయింది టాస్క్ ఫోర్స్? అంటే బీఆర్ఎస్ నాయకులు, మరి ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా పర్వాలేదు, వీళ్ళని తన్నినా పర్వాలేదు, వీళ్ళని చంపినా పర్వాలేదు, వీళ్ళ చేతులు కొట్టినా పర్వాలేదు, దళితులు వీళ్ళందరూ ఏమైనా బీసీలు గీసీలు ఏమైనా పర్వాలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం క్షేమంగా ఉండాలి. ఒక్కరిని కూడా పట్టుకోలేదు. పోనీ ఒక్క నిందితుని పట్టుకొని మరి వెహికల్లో కూర్చోబెట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఎవరు నిందితులు, ఎందుకు వచ్చిండ్రు, వీళ్ళ వెనక ఎవరున్నారని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలి కదా, ఇంట్రాగేషన్ స్టార్ట్ చేయాలి కదా, అది కూడా చేయాలి. మరి దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? నేను ఇవాళ పొద్దున డిఎస్పీ గారితో మాట్లాడినా. ఈ ఈ బాలరాజు గారి తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన ఏ హాస్పిటల్లో ఉన్నాడో ఘోరమైన గాయాలు, లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, ఆ బాడీ లోపల ఏం జరిగిందో తెలియదు, ఘోరంగా గాయాలున్నాయి, ప్రాణాలు చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాడు ఆ వ్యక్తి. సో వాళ్ళు అంటున్నారు ఇవాళ కాకపోయినా రేపైనా మమ్మల్ని చంపుతామంటున్నారు, మమ్మల్ని చంపుతారు వీళ్ళు అని అంటున్నారు. మరి మీరు ఏం చేసిండ్రు? నేను డిఎస్పీ గారితో మాట్లాడినా, అయ్యా మరి ఏం చేసిండ్రు అంటే డిఎస్పీ గారు అంటారు, సార్ చూస్తాం సార్, వాళ్ళు పరారులో ఉన్నారు సార్ అంటున్నారు. మీ కళ్ళ ముందర నిందితులు ఘోరంగా గుత్పకట్టెలు తీసుకొని మారణ తీసుకొని వాళ్ళు చంపడానికి ప్రయత్నం చేస్తుంటే మీరు ఇప్పటికి కూడా నిందితులను పట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కళ్ళ ముందర నిందితులను పట్టుకోలేని వాళ్ళు రేపు పొద్దున పరారులో నిందితులు పట్టుకుంటారని గ్యారంటీ ఉన్నది. రేపు మీరు జరగబోయేది ఏంది? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వాళ్ళు వచ్చి మీ దగ్గర సరెండర్ అవుతారు. వాళ్ళకు ఒక్క దెబ్బ తగలకుండా మీరు ఏం అనకుండా వాళ్ళని జాగ్రత్తగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి సెక్షన్ త్రీ సెక్షన్ ఫోర్ ప్రకారం మీరు నోటీస్ ఇచ్చి వాళ్ళని జాగ్రత్తగా మీరు వదిలేస్తారు. అదే కదా జరిగేది. మీరు అందుకొరకే కదా మీరు ఇక్కడ ఉన్నది. మరి అసలు ఇదేనా మరి చేయాల్సింది మీరు పని? యూనిఫామ్ వేసుకొని ఇదేనా మనకు సిఆర్పిసి చెప్పింది? అసలు section one sixty six I P C ఏం చెప్తున్నది? మీరు సిఆర్పిసి ప్రకారం ఏం చేస్తున్నారు? అసలు మీరు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారా? మీ బాస్ మరి సిఆర్పిసినా, లేకపోతే మరి revanth రెడ్డి లేకపోతే వాళ్ళ తమ్ముడా, లేకపోతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేనా? దీని మీద పోలీస్ ఆఫీసర్లు డీజీపీ గారు వివరణ ఇవ్వాలి. ఇదే విధంగా నిన్నగాక మొన్న పదమూడో తారీఖు నాడు పదమూడో తారీఖు నాడు మరి మధ్యాహ్నం మూడు గంటలకు వంగూరులో కూడా ఇదే జరిగింది. వంగూరులో మైనర్లు ఓటేస్తున్నారని చెప్పి అక్కడ స్థానికంగా ఉండే బీఆర్ఎస్ మండల ప్రెసిడెంట్ కోట్ల నరేందర్ రావు గారు ఆయన పోయి కంప్లైంట్ చేసిండు బ్లాక్ లెవెల్ బూత్ లెవెల్ ఆఫీసర్కు. బూత్ లెవెల్ ఆఫీసర్ కంప్లైంట్ చేస్తావా బిడ్డ అని చెప్పి ఆయన అక్కడున్న రంగారావు సర్పంచ్, దాని తర్వాత మిగతా గూండాలు, కాంగ్రెస్ గూండాలు వీళ్ళందరూ కూడా revanth రెడ్డి తమ్ముడు ఎవరు అనుముల చిట్టల్ రెడ్డి ఆదేశాల మేరకు వాళ్ళందరూ కూడా ఇతను కొట్టినారు. కొట్టిన తర్వాత ఎవరి మీద కేసు రిజిస్టర్ మీరు చూడండి, వాళ్ళు ఒకరికొకరు తోసుకున్నారు. మేము తోసుకోలేదు తోసుకోలేదని అంటలేను, దానికి వీడియో ఎవిడెన్స్ ఉన్నది. కానీ దెబ్బలు కింద పడేసి రాళ్లతో కొట్టింది ఎవరిని? ప్రశాంత్ రావును, నరేందర్ రావు తమ్ముడు ప్రశాంత్ రావును. నరేందర్ రావును దెబ్బలు కొట్టిండ్రు పోలీసులు. అదేవిధంగా నరేందర్ రావు తమ్ముడు ప్రశాంత్ రావును కొట్టిండ్రు. కొట్టిన తర్వాత మరి ఎవరి మీద కేసు బుక్ చేయాలి? ఎవరైతే ఈయనను కొట్టిండ్రో వీళ్ళ మీద కేసు బుక్ చేసి నరేందర్ రావు మీద. కానీ మరి నరేందర్ రావు వాళ్ళ తమ్ముడిని నరేందర్ రావును కొట్టిన వాళ్ళ మీద కేసులు ఎందుకు బుక్ చేయలేదు? దీని మీద ఇంతవరకు ఏ పోలీస్ ఆఫీసర్ ఆన్సర్ చెప్తలేడు. అక్కడున్న ఎస్ఐ గారు మరి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటున్నారు, రూలింగ్ పార్టీ ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటున్నారు, అపోజిషన్ పార్టీ ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటున్నారు. నిజానికి అక్కడ బాధితులందరూ అపోజిషన్, అపోజిషన్ పార్టీ ఇచ్చిన కంప్లైంట్ తీసుకోకుండా వాళ్ళు అట్లే వదిలేసి వాళ్ళు పోయి ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను అక్కడ కూడా పోయి వచ్చిన, విపరీతమైన గాయాలు ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా తీవ్రమైన గాయాలతో కొట్టుమిట్టాడుతున్నారు. అదేవిధంగా వాళ్ళ అమ్మ, అదే ప్రశాంత్ రావు వాళ్ళ అమ్మను ఘోరంగా తల మీద కొడితే దాదాపు ఏడెనిమిది కుట్లు పడ్డాయి. కేవలం త్రీ ట్వంటీ ఫోర్ పెట్టిండు. అత్యాయత్నం అయితే త్రీ not seven పెట్టాల్సిన దగ్గర త్రీ ట్వంటీ ఫోర్ పెట్టిండు. సో కంప్లైంట్ తీసుకోలేదు. మరి వన్ సిక్స్టీ సిక్స్ ఐపీఎస్ ఐపీసీ కింద పోలీసు వాళ్ళని ఎందుకు బుక్ చేయకూడదు? వన్ సిక్స్టీ సిక్స్ ఐపీఎస్ ఏం ఐపీసీ ఏం చెప్తున్నది? మరి police officer compulsory case register చేయాలి. అదేవిధంగా మరి సిఆర్పిసి ఏం చెప్తున్నది? మీరు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే తప్పకుండా కేసు రిజిస్టర్ చేయాలి. అది ఫాల్స్ అయితే ఫాల్స్ అని క్లోజ్ చేయి, లాక్ ఆఫ్ ఎవిడెన్స్ అయితే లాక్ ఆఫ్ ఎవిడెన్స్ అని క్లోజ్ చేయి, లేకపోతే mistake fact mistake of fact అని క్లోజ్ చేయాలి. అంతే తప్ప నేను కంప్లైంటే తీసుకోనంటే అంటే మీ బాస్ revanth రెడ్డియా లేకపోతే సిఆర్పిసినా? పోలీస్ ఆఫీసర్లు మేము ఇచ్చిన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకపోతే వాళ్ళు కూడా వన్ సిక్స్టీ సిక్స్ ఐపీసీ ప్రకారం వాళ్ళు కూడా నేరస్తులు అవుతారు.
వాళ్ళు కూడా నేరస్తులు అవుతారు. ఈ విషయంలో మేము స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర పోతాం, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర పోతాం, నేషనల్ ఎస్సీ కమిషన్ దగ్గర పోతాం. నేను మళ్ళీ చెప్తున్న చేతులు జోడించి పోలీస్ ఆఫీసర్స్, మీరు దయచేసి సిఆర్పిసి ఫాలో కండి, మీ పోలీస్ మాన్యువల్ ఫాలో కండి. ఒక గలాట జరిగితే రెండు వర్గాలు కొట్టుకుంటే రెండు వర్గాల దగ్గర నుంచి గాయాలు వాళ్ళకైనా వీళ్ళకైనా ఇద్దరి దగ్గర నుంచి ఎఫ్ఐఆర్ తీసుకోండి. తర్వాత మీ పరిశోధనలో ఎవరు అగ్రెసర్ ఎవరు విక్టిమ్ అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. మొదట ఎవరు ప్రవోక్ చేసిండ్రు, దానికి కారణం ఇది మీరు ఇన్వెస్టిగేట్ చేయండి. కానీ ఒక వర్గం ఎఫ్ఐఆర్ ఏమో మీరు రిజిస్టర్ చేస్తారు, ఇంకొక వర్గం ఇచ్చిన కంప్లైంట్ ఏమో ముట్టుకోనే ముట్టుకోరు, ఉల్టా వాళ్ళనే బెల్టులు తీసుకొని కొడతా ఉన్నారు వంగూరు పోలీస్ స్టేషన్ లాగా. ఇది ఎక్కడ న్యాయం? ఏ పోలీస్ మాన్యువల్ చెప్పింది? మీరు ఎవరు నేర్పి ఎవరు నేర్పారు మీకు ఇవన్నీ? అంటే చట్టం అధికార పార్టీలో ఉంటే ఏం చేసినా నడుస్తుంది. అధికార పార్టీలో ఉంటే పోలీసు వాళ్ళు వీళ్ళని తన్నినా నడుస్తుంది. అధికార పార్టీలో ఉంటే బెల్ట్తో మరి నిధి బాధితులను కొట్టినా నడుస్తుంది. ఇదే కదా. తర్వాత మూడోది, కొల్లాపూర్ నియోజకవర్గంలో పెద్ద కొత్తపల్లిలో చిన్న కారుపాంలో దళితులను విచక్షణ రహితంగా కొట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, అదే ఓట్ల నాడు. ఇంతవరకు ఒక్క అక్యూజ్ని కూడా అరెస్ట్ చేయలేదు. ఎస్ఐని అడిగితే ఆయన నీళ్లు నములుతున్నాడు. అంటే దీని అర్థం ఏంది? అధికార పార్టీ వాళ్ళు ఎన్ని దౌర్జన్యాలు చేసినా మీరు నిందితులు అరెస్ట్ చేయరా? ఇదే మరి చెప్తున్నది. ఆర్టికల్ ట్వంటీ వన్ రాజ్యాంగం ఏం చెప్తున్నది? జీవించే హక్కు ప్రతి పౌరుడికి ఉన్నది. ఇప్పుడు మా మా మాకు బందోబస్తు ఇవ్వకుండా, మాకు రక్షణ ఇవ్వకుండా, మేము ఇచ్చిన కంప్లైంట్ రిజిస్టర్ చేయకుండా మీరు మాత్రం నిందితులందరినీ కూడా వదిలేసి మీ కళ్ళ ముందర నిందితులు గుత్పకట్టలు తీసుకొని విచక్షణ రహితంగా కొడుతూ ఉంటే వాళ్ళని మీరు వదిలేసి నిందితులను అరెస్ట్ చేయకుండా ఉంటే ఏ విధంగా ఇది న్యాయం అవుతుంది? ఏ విధంగా why is it not a violation of fundamental right, that is right to life according to Article twenty one of Indian Constitution? I want the D G P sir to clarify on this. ఎందుకు మీ ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? మీ డిఎస్పీ ఏం చేస్తున్నాడు? మీ డిఎస్పీ మరి ఇంతవరకు మీరు ఆ క్రిషాంక్, మన్నె క్రిషాంక్ ఒక ట్వీట్ చేసినందుకు మీరు ఆయన దాదాపు పది రోజుల పాటు మీరు చంచల్గూడ జైల్లో పెట్టిండ్రు. ఆగ మేఘాల మీద అరెస్ట్ చేసిండ్రు. ఆయన చేసింది ఏంది? ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ క్లోజ్ చేసిండ్రు అనే దాని మీద ఒక నోటీస్ను ఆయన ట్వీట్ చేసిండు. ఆ ట్వీట్ చేస్తే ఆగ మేఘాల మీద టాస్క్ ఫోర్స్ వచ్చి ఆయన తీసుకొని రాత్రికి రాత్రి ఏమంటారు భార్యాభర్తలకు భార్యలకు చెప్పకుండా కుటుంబ సభ్యులకు చెప్పకుండా వాళ్ళను పోలీస్ స్టేషన్ తీసుకొని పోయిండ్రు. కుటుంబ సభ్యులకు ఎవరికి చెప్పకుండా పోలీస్ స్టేషన్ తీసుకొని పోయి దాదాపు పది రోజుల పాటు అతన్ని జైల్లో పెట్టిండ్రు. మీరు ఎందుకోసం ముఖ్యమంత్రి అయినరు? మీరే హోమ్ మినిస్టర్ revanth రెడ్డి గారు, మరి మీరే ఆన్సర్ చెప్పాలి. అర్జెంటుగా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి. నాగర్ కర్నూలు జిల్లాలో మరి ముఖ్యంగా అచ్చంపేట ప్రాంతం, కొల్లాపూర్ ప్రాంతం మాఫియా చేతుల్లోకి పోయింది. లా అండ్ ఆర్డర్ పోలీసుల చేతిలో లేదనేది స్పష్టంగా తెలిసిపోయింది. నిజంగా పోలీసుల చేతుల్లో ఉంటే నిజంగా పోలీసుల చేతిలో ఉంటే ఇప్పటికల్లా నిందితులు పోలీస్ స్టేషన్లో ఉండాలి, ఇప్పటికల్లా నిందితులు జైలుకు పోవాలి రిమాండ్ అయ్యి. కానీ అది జరగలేదు ఇక్కడ. అంటే దీని అర్థమైంది, మీరు ఆ మాఫియా గ్యాంగులు ఇద్దరు కూడా కలిసిపోయినరు, మీ ఆదేశాల మేరకే నడుస్తూ ఉన్నది. ఇక్కడ ఒక అరాచక వ్యవస్థ నడుస్తున్నది. మీరు ఏమైనా చేసుకోండి, ఈ ఐదు సంవత్సరాలు మేము చంపుతాం, గుత్పగడ్డతో కొడతాం, మీరు వీడియోలు తీసుకుంటే తీసుకోండి, ఏమైనా చేయండి, మేము చేసేది చేస్తామని అంటున్నారు. మరి ఇదేనా మీరు చేయాలనుకున్నది? మళ్ళీ చెప్తున్నా revanth రెడ్డి గారు, చేతులు జోడించి, మీరు హోంమంత్రి, ఈ తెలంగాణ ప్రజల నాలుగు కోట్ల మంది రక్షణ మీ చేతుల్లో పెట్టింది తెలంగాణ. కానీ ఇవాళ ఏం చేస్తున్నారు? మీ పార్టీ కార్యకర్తలే మీ కుటుంబ సభ్యుల ఆదేశాల మేరకే గుత్ప మీ నియో మీ సొంత నియోజకవర్గంలో గుత్ప కట్టెలు తీసుకొని కొడతా ఉన్నారు. అంటే మరి దీనికి అర్థమైంది, నేను ఏమైనా చేస్తా, మీరు ఏమైనా చేసుకోండి అని అర్థమా? దీని మీద ఒక్కసారి మరి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మీడియా మిత్రులు, మరి అందరు కూడా సీనియర్ సిటిజన్స్ అందరు కూడా దీని గురించి ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఇది మామూలు విషయం కాదు. ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే బాలరాజ్ గారి ప్రాణాలకు ప్రమాదం ఉన్నది, అదేవిధంగా సీనియర్ నాయకుల ప్రాణాలకు ప్రమాదం ఉన్నది. ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ ఒకటే కాదు, మిగతా ప్రతిపక్ష పార్టీలు అందరి ప్రాణాలకు ప్రమాదం ఉన్నది. వీళ్ళ దందాలు వీళ్ళ దందాలు అడ్డుకుంటే ఆ అడ్డుకున్న ప్రజల ప్రాణాలకు కూడా ప్రమాదం ఉన్నది. వీళ్ళ దందాలు ఇసుక దందా కానీ ఇంకేవైనా దందాలు కానీ ఇవన్నీ ఈ ల్యాండ్ మాఫియా దందాలకు ఇవన్నీ అడ్డుకుంటే వీళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉన్నది. అందుకొరకు నేను మళ్ళొకసారి చెప్తున్నా, ఇక్కడ ఇక్కడ కూర్చున్న ఏ వ్యక్తులకైనా, ఏ ప్రతిపక్ష పార్టీల నాయకులకైనా, లేకపోతే సామాన్య ప్రజల ప్రాణాలకు ప్రమాదం జరిగితే మాత్రం ముఖ్యమంత్రి గారు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని మాత్రం ఈ ఈ విషయంలో నేను ఏ మాత్రం సందేహం లేకుండా చెప్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ మాఫియా గ్యాంగులు చాలా తిరుగుతూ ఉన్నాయి. నై ముఠా ఆనవాళ్ళు మళ్ళీ కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఈ ప్రాంతం ఆ ముఠాల చేతిలోకి పోతే మాత్రం దీన్ని వెనక్కి తీసుకురావడం కష్టం. అందుకొరకు నేను మళ్ళీ చెప్తున్నా, డీజీపీ గారు మీరు దయచేసి ఒక స్పెషల్ టీంని ఇక్కడ పంపించండి, పర్మనెంట్గా ఇక్కడ స్టేషన్ చేయండి. ఈ ముఠాలు, ఈ అచ్చంపేట ఎమ్మెల్యే, అదేవిధంగా కొల్లాపూర్లో మరి jupally కృష్ణారావు మినిస్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్న ముఠాలు, ఇవన్నీ కూడా వీళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సిన అవసరం అర్జెంటుగా ఉన్నది. లేకపోతే మాత్రం ఇది ఒక మరో you know Afghanistan అయ్యే పరిస్థితి ఉన్నదని కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. అందుకొరకే దయచేసి మరి ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తించాలి, బీఆర్ఎస్ ప్రజాస్వామ్యబద్ధంగా పోతా ఉన్నది పార్టీ. ఎక్కడ కూడా మేము ఆ రోజు మళ్ళీ చట్టాన్ని వయలేట్ చేయలేదు, ఈ రోజు ఈ రోజు కూడా చట్టాన్ని వయలేట్ చేయాలని అనుకోవడం లేదు. వాళ్ళు ఏదో దాడులు చేసినట్టు ప్రతి దాడులు చేసే ఒక నీచమైన చట్ట వ్యతిరేక సంస్కృతి మా దగ్గర లేదు. మేము ఇప్పటికి కూడా పోలీసు వ్యవస్థను కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం, చట్ట ప్రకారం డిమాండ్ చేస్తున్నాం. Please arrest the accused urgently. And then వీళ్ళు ఎవరైతే హ్యాబిచువల్ క్రిమినల్స్ ఉన్నారో, ఎవరైతే మాఫియా మెంబర్స్ ఉన్నారో అర్జెంటుగా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి చంచల్గూడ జైలుకు పంపించండి, చెర్లగూడ జైలుకు పంపించండి. See that they are in the police station for at least six months. ఆ ప్రాంతం అంతా కూడా మరి ప్రశాంతంగా ఉంటట్టు చూడండి. వాళ్ళు ఇంకా ప్రశాంతం రాకపోతే ఇంకో ఆరు నెలలు పెట్టండి, అంతే తప్ప ఈ మాఫియా గ్యాంగుల చేతిలోకి వాళ్ళు ఏదో అధికార పార్టీలు ఉండరని పెడితే మాత్రం ఇక్కడ ఊరుకోరు, పెద్ద విప్లవం వస్తుంది. దాని తర్వాత మళ్ళీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం లేదని చెప్తూ మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా, నాయకులకు అందరూ కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన చట్టాన్ని అతిక్రమించా మనకు ఆ సంస్కృతి లేదు. కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. చట్టం మన వైపు ఉన్నది, ధర్మం మన వైపు ఉన్నది, న్యాయం మన వైపు ఉన్నది. మొత్తం నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు మన వైపు ఉన్నారు. అందుకొరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. బరాబర్ మనం మనం ఈ దుర్మార్గులను ఎదుర్కొందాం. అదేవిధంగా రేపు డీజీపీ తెలంగాణ కూడా కంప్లైంట్ చేస్తున్నాం. అదేవిధంగా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్, అదేవిధంగా మరి National Human Rights Commission, National Commission for Schedule Caste and Schedule Tribes వీళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందితుల మీద పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళను జైల్లోకి పంపించేదాకా వదిలేది లేదు అని కూడా ఈ సందర్భంగా మరి తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రమాణం చేస్తూ మరొకసారి జై తెలంగాణ.